హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ఆద్య చారు వాళ్ళ నాన్నని ఎలాగైనా కిడ్నాప్ చేసి చారుని బ్లాక్మెయిల్ చేసి ఆద్య తన తండ్రి కిషోర్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. అనుకున్నట్లుగానే వెంకట్రావు ఇక తనకి మందు పార్టీ ఇస్తానని తీసుకురావడం, అక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి వాదన పెరిగేలా చేయడంతో ఒక్కసారిగా చలపతి కుప్పకూలిపోతాడు. ఇక వెంటనే వెంకట్రావుకి భయమేస్తూ ఉంటుంది. అమ్మ ఆద్య అని అంటూ ఉంటాడు. మామయ్య అని చెప్పి అనగానే, ఇదేంటమ్మా ఇలా పడిపోయాడు, నాకు చాలా కంగారుగా ఉంది అనగానే, కంగారు పడకండి మామయ్య, నీళ్లు కొట్టి లేపితే లేస్తారు, ఇంటికి పంపించేద్దాం అనగానే, సరే అమ్మా జాగ్రత్తగా ఆయనని ఇంటికి పంపించే ఆద్య అని చెప్పి వెంకట్రావు వెళ్ళిపోవడం, ఆద్య ఇక చలపతిని తీసుకుని ఒక దగ్గర గదిలో బంధించి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. అసలు మీరెందుకు మా నాన్నని కిడ్నాప్ చేశారు? మా నాన్నని ఎందుకు చంపాలని చూస్తున్నారు? మా నాన్న మీకు ఏ అపకారం చేశారు? ఈరోజు మీరు మా నాన్న గురించి చెప్పందే మిమ్మల్ని వదిలిపెట్టను అని అంటూ ఉంటే చలపతి మాత్రం స్పృహ లేకుండా అలానే పడిపోయి ఉంటాడు. ఆద్య మాత్రం చారు తండ్రి కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. అయినా కూడా తనకి స్పృహ రాకపోవడంతో ఏమీ మాట్లాడడం. ఇక చారు వాళ్ళ అమ్మ ఫోన్ చేసి చారుకి చెప్పడం, చారు వెంటనే చారు తన తండ్రి చలపతికి ఫోన్ చేస్తుంది. ఫోన్ మోగడంతో ఆద్య తన ఫోన్ చూసి చారు ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి అమ్మ కంగారు పడిపోతుందా, నీకు టెన్షన్గా ఉంది కదా అని అంటూ ఉంటే, ఆద్య నువ్వా అనగానే ఒక్కసారిగా అవును ఆద్యనే అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నువ్వు మా నాన్నని కిడ్నాప్ చేసావా, మా నాన్న ఫోన్ నీ దగ్గర ఉందేంటి అనగానే, నువ్వు మా నాన్నని దగ్గర పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయగలిగింది నేను చేస్తే ఏమవుతుంది చారు అని చెప్పి అంటూ ఉంటే ఈ విధంగా అంటూ ఉంటుంది ఆద్య. ఏంటి నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, మీ నాన్నని ప్రాణాలతో తిరిగి చూడాలని లేదా అని అంటూ ఉంటే, మా నాన్న ప్రాణాలు తిరిగి చూడలేనా అంటున్నావు అంటే ఇక్కడ మీ నాన్న ప్రాణాలు మాత్రం ఎలా ఉంటాయి చారు, కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించు అని ఆద్య అంటూ ఉంటే, ఏ ఆద్య నా సంగతి నీకు తెలీదు అని చెప్పి చారు గట్టిగా అరవడంతో, ఏంటి అరుస్తున్నావేంటి అని అంటూ ఉంటుంది ఆద్య. అరుస్తున్నానా, నిన్న మొన్నటి వరకు నాకు భయపడినట్టు నటించి సీనుబావని నాకు దగ్గర చేస్తానని చెప్పి ఈరోజు నువ్వు కావాలనే మా నాన్నని నీ దగ్గర పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా అని అంటూ ఉంటే, ఈ విధంగా అంటూ ఉంటుంది ఆద్య. నాకు అంత అవసరం లేదు, నువ్వు మా నాన్న ఆచూకీ చెప్తానని చెప్పలేదు, అలాంటప్పుడు నేను నీకు సహాయం ఎలా చేస్తాను? ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో అది చూస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏ ఆద్య అనగానే అరిస్తే నువ్వు అరవడానికి మీ ఇంట్లో పని మనిషిని అనుకున్నావా ఆద్య ఇక్కడ అని చెప్పి అంటూ ఫోన్ కట్ చేస్తుంది. చారుకి చాలా భయంగా ఉంటుంది. ఇదేంటి ఇలా చేసింది, నిన్న మొన్నటి వరకు సీను బావని నన్ను కలుపుతానని కుక్కిన పేనులా పడున్న ఆద్య ఈరోజు నాన్నని అసలు ఎక్కడికి తీసుకువెళ్ళింది, నాన్నని చంపేస్తానని అంటుంది. ఇప్పుడు ఆద్య తండ్రికి ఏదైనా జరగరాంది జరిగితే ఖచ్చితంగా నాన్నని ఏదో ఒకటి చేస్తుంది. ఇప్పుడు నాన్నని ఎలా ఆద్య నుంచి కాపాడడం అని చెప్పి చారు ఇక అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే రామలక్ష్మి మాత్రం శౌరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా శౌరి సార్, మీరు పెద్ద తప్పు చేశారు సార్, చెయ్యని తప్పుని మీ మీద వేసుకున్నారు, నాకు ఇంత పెద్ద శిక్షని ఎందుకు విధించారు సార్, మీరు లేకుండా నేను ఎలా బ్రతకాలి, ఆ దుర్మార్గుడిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఎలా ఉండగలను సార్ అని ఈ విధంగా అనుకుంటూ ఉంటే వెంటనే ఇక అప్పుడే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది జానకి, నువ్వు తప్పు చేసినా చేయకపోయినా ఆ అబ్బాయిని తప్పుగా అపార్థం చేసుకున్నావు, కానీ ఈరోజు ప్రశాంత్కి చెప్పానమ్మా, ప్రశాంత్తో మాట్లాడాను అని జానకి అంటూ ఉంటే, ఏంటమ్మా ప్రశాంత్తో మాట్లాడావా అని అంటూ ఉంటే, అవును నా కూతురు తప్పు చేయదు, తప్పు చేసిన నువ్వు తప్పు చేయని శౌర్య మీద నింద మోపి స్వేచ్ఛగా ఉంటున్నావు, ఇవాళ కాకపోయినా రేపైనా ఆయనకి నిజం తెలిస్తే నిన్ను చంపేస్తారు అని గట్టిగానే మాట్లాడి చెప్పాను అని అంటూ ఉంటే, మనం ఎన్ని చెప్పినా ఆ ప్రశాంత్ వినే రకం కాదమ్మా అని ఈ విధంగా రామలక్ష్మి అంటూ ఉంటుంది. వినకపోతే పీటల మీద కూర్చునే ముందు వరకైనా సరే వెనక తర్వాత అయినా సరే నిన్ను ఇబ్బంది పెట్టాడని చూశాడు అని ప్రశాంత్ గురించి తెలిస్తే మీ నాన్న చేతుల్లో ఆ ప్రశాంత్ పని అయిపోతుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, అమ్మా రోజు రోజుకి నాకు కంగారుగా ఉందమ్మా, ఇప్పుడు ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకోలేక, నాన్న మాటకి ఎదురు చెప్పలేక, శౌర్య సార్ని మర్చిపోలేక ఏం చేయాలో అంతు పట్టట్లేదమ్మా అని చెప్పి ఈ విధంగా రామలక్ష్మి బాధపడుతూ ఉంటే రామలక్ష్మిని దగ్గరికి తీసుకొని జానకి ఓదారుస్తూ ఉంటుంది. ఇకపోతే ఆద్య చలపతిని కట్టిపడేసి ఈ విధంగా అంటూ ఉంటుంది, అసలు మీకు అర్థమవుతుందా? ఎందుకు చెప్పట్లేదు? మా నాన్నని మీరు ఎందుకు కిడ్నాప్ చేయాలనుకుంటున్నారు? అసలు మా నాన్న చేసిన తప్పేంటి? అక్కడేమో మీ నాన్నని చంపేస్తాను అని చారు బెదిరిస్తుంది, అసలు ఎందుకు ఇదంతా చేశారు అని అడుగుతూ ఉంటే స్పృహ లేకుండా పడి ఉన్న చలపతి ఏమీ మాట్లాడ్డు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, మీరు ఎలా నిజం చెప్పరో నేను చూస్తాను.
అని నీళ్లు తీసుకొచ్చి చల్లి చలపతిని నిద్రలేపగానే చలపతి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక్కడ అని చెప్పి ఆద్య చిటికలు వేస్తూ ఉంటుంది. నేను ఎక్కడున్నాను, ఎక్కడున్నాను ఆద్య నువ్వా, ఏంటమ్మా నేను ఎక్కడున్నాను అని అడుగుతూ ఉంటే ఏమీ తెలియని వాడిలాగా నటించకు, మా నాన్న ఎక్కడా, మా నాన్న ఆచూకీ చెప్తావా లేదా అని అంటూ ఉంటే మీ నాన్న గురించి నాకెలా తెలుస్తుందమ్మా అని అంటూ ఉంటే అవునా తెలీదా, అయితే మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటూ ఉంటే అమ్మ ఆద్య అని అంటూ ఉంటే మరి నిజం చెప్తారా లేదా అని అడగగానే ఒక్కసారిగా ఆద్య ఇలా అంటూ ఉంటుంది. అయితే మా నాన్న ఆచూకీ ఎక్కడ ఉందో చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తాను అని ఆద్య అంటూ ఉంటే ఆద్యకు ఎలా చెప్పాలి, తన తండ్రిని నేనే కారుతో గుద్దించి చంపాలనుకున్నానని చెప్తే నా ప్రాణాలు ఇక్కడే తీసేస్తుందేమో అని చాలా భయపడిపోతూ ఉంటాడు చలపతి. అటు ఇటు చూస్తూ ఉంటే జరిగిన నిజం మీరు చెప్పకపోయినా నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను, మీరు చెప్తే మీకు కొంచెం శిక్ష తప్పుతుంది, అదే నేను తెలుసుకునే వరకు మీరు చెప్పకపోతే ఈ శిక్ష రెట్టింపు అవుతుంది. ఏది ఏమైనా మీరు నిజం చెప్తారని అనుకుంటున్నాను. మీరు చారు మాటలు నమ్మి చారు వల్ల ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశారు. కానీ అది కూడా మర్చిపోయాను. నీ కూతురు అలాగే సీను సంతోషంగా ఉండాలని కోరుకున్నాను తప్ప ఏ రోజు వాళ్ళని విడదీయాలని చూడలేదు. కానీ మీరు మాత్రం నా తండ్రిని అడ్డు పెట్టుకొని నన్ను ఆ ఇంటికి దూరం చేయాలని చూశారు. అయినా సహించాను. కానీ చంపేస్తారని బెదిరిస్తే ఎలా తట్టుకుంటాను? మా నాన్న ఆచూకీ చెప్తారా లేదా అని అడుగుతూ ఉంటే వెంటనే చలపతి చెప్తానమ్మా, మీ నాన్నకి కారుతో గుద్దించింది నేనే అనగానే ఏంటి నాన్నని కారుతో డాష్ ఇచ్చింది మీరా, ఎందుకు ఇదంతా చేశారు అనగానే పెళ్ళి ఆపుతానని మీ నాన్న పందిట్లోకి పరిగెత్తుకొని వెళ్ళబోయాడు అనగానే పెళ్ళి ఆపడం ఏంటి అని అంటూ ఉంటే నీకు సీనుకి పెళ్లి చేయాలని మీ నాన్న అనుకున్నాడమ్మా అని ఈ విధంగా చెప్తాడా? లేదా నగల గురించి పద్మకి ఇచ్చిన నగల గురించి మరి అవి గిల్టు నగలన్న విషయం మీ నాన్నకి తెలిసింది కాబట్టి మీ నాన్నని చంపాలని చూశానని చెప్తే అదే విషయం ఆద్య ఇక ఇంట్లో చెప్తే మరిక కుటుంబం అంతా కలిసి చలపతి అలాగే చారు కుటుంబానికి ఎటువంటి శిక్ష విధించబోతున్నారు? అది తెలిసిన చారు ఎలా షాక్ అవ్వబోతుంది? పద్మ వేసుకున్నవి అదే చారు ఇచ్చిన నగలు గిల్టు నగలని తెలిసి చారు చంప పగలగొట్టిన పద్మ ఏం జరుగుతుంది?